నెల్లూరు జిల్లా నవాపేటలోని నాయి బ్రాహ్మణ వీధి నరుకూరు రోడ్లో ఉన్న మహాలక్ష్మి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వచనం అందించారు. ప్రత్యేక పూజల్లో నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ ఈ ఏరియాలో నాయ బ్రాహ్మణ కులం చెందిన వాళ్ళని దాదాపుగా ఐదు వందల కుటుంబాలు మాకు ఇక్కడ ఉన్నాయి. ఈ పూర్వీకుల నుంచి ఈ వేప చెట్టు వేశారు. ఈ వేప చెట్టుకు పూజలు చేస్తూ ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అందరూ పూజలు చేస్తుంటారు. ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజు కూడా భారీ ఎత్తున కూడా దాదాపుగా డెబ్బై సంవత్సరాల నుంచి ఈ కనుమ పండుగ జరుగు జరుగుతుంది. శివాలయంలో తెప్పోత్సవంతో సమానంగా ఈ కార్యక్రమం జరుగుతుంటుంది. ఈ కార్యక్రమానికి వందలాది మంది కూడా భక్తులు విచ్చేసి వాళ్ళకి ప్రసాదాలు అన్ని కూడా అందించడం జరుగుతుంది. ఇక్కడ ఈ అమ్మవారు ఈ దారిని పోయే వాళ్ళందరూ కూడా దాదాపుగా నరుకు నుంచి కూడా ఈ దారిని పోయే వాళ్ళందరూ కూడా అమ్మవారిని దండం పెట్టుకుని పోతారు. వారి కోరికలు బ్రహ్మాండంగా నెరవేరుస్తాయి. మేము కూడా ఈనాటి నుండి కూడా మా పూర్వీకుల నుండి కూడా మేము ఎక్కడికైనా పెళ్లిళ్ళ కార్యక్రమాలు జరిగినా కూడా ముందు అమ్మవారికి వచ్చి టెంకాయ కొట్టుకొని ఈ కార్యక్రమానికి వెళ్తుంటాం. ఈ కార్యక్రమానికి ఎంతో ప్రసిద్ధి చెందింది అమ్మవారు. ఈ మధ్యనే అశ్వత్థ నారాయణ శ్రీ మహాలక్ష్మి చెట్టు అని చెప్పి ఈ కార్యక్రమం కూడా ఏర్పడి
పూజా కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. ఈ పూజా కార్యక్రమం అంతకుముందు గతంలో పాత చెట్టు ఉండింది.
మొత్తం.
ఆ చెట్టు అంతా ఎండిపోయిన తర్వాత దాన్ని రెనోవేట్ చేశాము. ఈ చెట్టు దయచేసి దరిదాపులో నేనే దాన్ని వేసింది కూడా. నా పేరు మోమిడి పుల్లయ్య. నేను ఇంకొక శ్రీనివాసులు అతను ఇద్దరు కలిసి తీసుకొచ్చి చెట్టు నాటడం జరిగినది. అది ఈరోజు ప్రబలంగా ఉన్నది. అంతకుముందు చెట్టు చెడిపోయినందువల్ల దాన్ని రిపేర్ చేసి మళ్ళీ కొత్తగా వేసాము. ప్రతి ఒక్కరు ఇక్కడ పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ అమ్మని దర్శనం చేసుకుని పోతారు. దాన్ని దర్శనం చేసుకోకపోయినందువల్ల ప్రతి ఒక్కరికి శుభమే జరుగుతుంది, అశుభం అంటూ జరగదు. ఇక్కడ పనిచేసిన వాళ్ళందరూ హార్డ్గా పనిచేసిన వాళ్ళందరికీ అమ్మని ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కానీ వాళ్ళ వ్యాపారరీత్యా కానీ బాగా డెవలప్ అవుతుంది. మేము చిన్నప్పటి నుంచి చేసాం కాబట్టి మేము ప్రభుత్వ ఉద్యోగులుగా మేమంతా ఇక్కడ పనిచేసిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఆల్ కష్టపడి ఎవరు పనిచేశారో వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఎంప్లాయీస్ గా ఉండి రిటైర్డ్ అయిన వాళ్ళు మేమంతా.
తాతల కాలం నుంచి ఇక్కడే ఉన్నాం.